కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలో రెండు రోజులుగా భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా రాకపోకలు నిలిపివేశారు. అదేవిధంగా బీబీపేట్ మండల కేంద్రం నాలుగు జిల్లాల సరిహద్దులో ఉన్నందున రాకపోకలకు ఆటంకం కలుగుతోంది. కామారెడ్డి జిల్లాకు వెళ్లే బ్రిడ్జి పక్కన నీటి ప్రవాహానికి పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. బీబీపేట ఎస్ఐ ప్రభాకర్ వారి బృందం ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్, గ్రామ పంచాయతీ సిబ్బంది, అన్ని రంగాల వారు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటామని గ్రామస్తులు కూడా నీటి ప్రవాహాల దగ్గరికి వెళ్లొద్దని పోలీసు సిబ్బంది తెలిపారు. బీబీపేట్ పెద్ద చెరువు కట్ట బుంగపడి నీరు వృద్ధంగా ప్రవహిస్తోంది. దాన్ని కూడా అధికారులు తక్షణమే చర్యలు చేపడితే తప్ప కట్టాగే పరిస్థితి లేదని గ్రామస్తులు తెలిపారు. బీబీపేట్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుతార్ రమేష్ వీటిపై మాట్లాడుతూ ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ తెలిపారని, మేము కూడా ఎప్పటికప్పుడు ఎటువంటి సంఘటనకైనా ముందుంటామని సందర్భంగా తెలిపారు.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి.
లోన్ కొట్టుకుపోయినప్పుడు వచ్చింది ఇంత. నరేష్, ఈ గణపతి అంటే ఏమో ఎల్లుండి రిస్క్ వచ్చిందో వారే ఇది. మరి ఏం చేస్తారు? ఆ? ఏం చేయాలి? బైక్ కట్టుకోయి నీళ్ళు పోతానే ఉంటాయి.
ఇది అచ్చి మంది కూర్చుందన్నట్టు అప్పుడు ఆ కాలంలో కూడా.
మరి అట్లే కాడికే కాదు అది రోజు మళ్ళీ ఇక్కడ రౌస్ కట్టం కట్టింది చూడు. మరి.
మరి ఒక్క పొద్దు డౌన్ కొట్టుకుపోయినప్పుడు పోయింది కదా, ఇట్లా ఇట్లా పోయింది.
గిట్ట మంచిగా గిట్ట పోయింది అంటారు అట్లా అట్లా
అదే అదే అలా సించెట్ కాడ బుంగ పడ్డదట కదా. ఏమో ఏం కదా, ఈ దారాన్ని మరిందనుకో కథం.
కాలేదు.
గి గిదే గింది ఇంత
ఏంది ఇది అక్కడ ఇక్కడ ఏం
కనిపిస్తుందంతో అది ఆగాలి. ఏం కాదు, ఏం కాదు.
బ్రిడ్జి మాత్రం ఓకే, బ్రిడ్జి బాగానే, బ్రిడ్జే మంచిగా ఉంది. ఒక రాయి కూడా పోలేదు.
బ్రిడ్జి మంచిగా ఉంది.
అది చూడు, పట్టుకొని పోలేదు కిందికి. అసలు
పోలే పోలే యాడ పోలే, అది జదురది కూడా. ఆడు ఎన్నేళ్ళు పెట్టి కట్టిండో అన్నేళ్ళు బరాబర్ ఉంటుంది.
పైప్ అది ఎట్లా వస్తుంది, ఎట్లా వస్తుంది మరి?
అదే పోతలు కదా
అదే.
అటు పోయి కూడా తీసుకొస్తా.
అట్లే.
La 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 la.
బాధపడుతున్నాడు ఆంధ్రని జారిది కన్నయ్య ఈ చూసిరేమో కానీ మనం జాగ్రత్త ఉండాలి.
ఇగో రైస్ మిల్ ఉనకా ఎందుకు ఎందుకు రావు మేడం?
గుడి కాడ గుడి సగం మునిగిందా అది?
ఎంత బ్యాక్ సైడ్ వాటర్ మొత్తం అంటే అంటే ఎక్కువ ఫ్లోటింగ్ ఇదే ఉంటుంది కానీ ఇంకా వెనక వాటర్ అంతా తక్కువ ఉండొచ్చు.
ఏ కాదు లతక్క, పాదాల దాకా వచ్చినట్టున్నాయి.
కింద కింద పునాదులు కొట్టుకపోతే మళ్ళీ ఏముంటుంది అది?
ఆ, అరే
ఏమో ఎట్లుందో పరిస్థితి ఆడ పొలది. పోలీసులేరు అటు మొత్తం అటు మొత్తం అటు మొత్తము బంద్ చేసిండ్రు.
ఏ
ఇటు విమలం ఇంటి రోడ్డు మొత్తం బంద్.
అంటే ఇప్పటి ఇప్పుడు అంతేనా?
అంతా అంతా వాటర్ ఇగో ఇక్కడికి వెళ్ళి
ఇప్పుడా?
టూ టూ అవర్స్లో టూ అవర్స్లో పోయింది మొత్తం. మంచిది మేడం. స్కూల్ పోతే స్కూల్కి పోతే ఊరువనే.
హలో, అతను రామకృష్ణ
మంచిది మేడం.
అటు అంటే తిరిగినట్టు రాణిస్తలేవు. ఇప్పుడు చేయడానికి చేయడానికి కూడా.
ఎందుకు?
మీరు హైలైట్ చేయరు.
అంబులెన్స్ అవసరం పడకుండా మొక్కాలి మనం అంతే.
బీపేట చెరుగు చెరుగు అంటే మా కుట్టి చెరుగు.
ఇది వాయిస్ రాకూడదు.
రెండు ఛానల్.
గట్టు లేదు. అబ్బో, ఆ అంకుల్ నడిపిస్తాడేమో.
కామారెడ్డి జిల్లా మరియు ముఖ్యంగా బీబీపేట మండలంలో మరి దోమకొండ మండలానికి వరద ముప్పు ప్రాంతంగా ఏర్పడ్డ తరుణంలో, మరి వర్షాలు బీభత్సంగా కురుస్తున్న తరుణంలో ఎప్పటికప్పుడు గౌరవ మాజీ మంత్రివర్యులు మరి ఈనాటి ప్రభుత్వ ముఖ్య సలహాదారులు గౌరవ షబ్బీర్ అలీ గారు ఎప్పటికప్పుడు గ్రామాలలో ఉన్నటువంటి అధ్యక్షులతో కానీ మరి బీపేట పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య నాయకులందరితోని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మరి ఎవరికి ఏమి ప్రాణనానం ప్రాణనష్టం జరగకుండా మీరు అందరూ చూసుకునే బాధ్యత అని చెప్పి మాకు సూచనలు ఇస్తూ నడిపించి నడిపిస్తున్నాడు. ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఇప్పుడే అందిన చిన్న సమాచారం ఏమిటంటే జనగామలో సిద్ధరామరెడ్డి గారికి గల్లంతు అని చెప్పి తెలిసినది. దానికి కూడా గౌరవ షబ్బీర్ అలీ గారు మరి మేము కూడా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. దయచేసి ఇప్పటికైనా మీరందరూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి, ఎందుకంటే వర్షాలు ఇంకా మనకు బీభత్సంగా ఉన్నట్టుగా వర్షపాతం వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ఇళ్లల్లో ఉండి, రైతులందరూ కూడా ఇళ్లల్లో ఉండి పంట పొలాలకు వెళ్ళకుండా మరి వర్షాలు వరద వరదలు వచ్చే ప్రాంతంలోకి వెళ్ళకుండా ఉండి ప్రతి ఒక్కరం కూడా ప్రాణనష్టం జరగకుండా చూసుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నదని చెప్పేసి కోరుతూ విన్నవిస్తున్నాను. మరి రేపు గౌరవ షబ్బీర్ అలీ గారు కూడా పిసిసి అధ్యక్షులు revanth reddy గారిని, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని మరియు మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సీతక్క గారిని వెంటబెట్టుకొని కామారెడ్డి జిల్లా పర్యటన కూడా విచ్చేస్తున్నారు. మన బీపేట ప్రాంతం కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎలాంటి నష్టం జరిగినా మనము ఆర్థిక రూపంగా పూడ్చుకోవచ్చు, కానీ ప్రాణనష్టం జరిగితే మళ్ళీ జీవితంలో దొరకదు. కాబట్టి ప్రజలందరూ కూడా బీపేట మండల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి గౌరవ షబ్బీర్ అలీ గారి ద్వారా మరి నా ద్వారా మీ అందరికీ విన్నవించుతున్నాను. Thank you.